Don Media కు స్వాగతం. నిబంధనలకు నీళ్ళు వదులుతున్న తాడేపల్లిగూడెం బాణా సంచా వ్యాపారులు. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో దీపావళి బాణా సంచా తయారీకి, వ్యాపారానికి కేంద్ర బిందువైన పశ్చిమగోదావరి జిల్లా తాడేపల్లిగూడెం పట్టణంలో నకిలీ లైసెన్స్లతో, నాణ్యత లేని బాణా సంచాతో వ్యాపారాలు చేస్తూ కోట్లాది రూపాయలు అక్రమ సంపాదనే ధ్యేయంగా పలువురు ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. గత కొద్దికాలం క్రితం తాడేపల్లిగూడెం బాణా సంచా వ్యాపారి వద్ద కొనుగోలు చేసిన నాసిరకం నారబాంబులు పేలి విజయవాడలో పలువురు ప్రాణాలు పోవడానికి కారణమైన వ్యాపారిపై క్రిమినల్ కేసు నమోదు చేసి, లైసెన్స్ను రద్దు చేసి అధికారులు చేతులు దులుపుకున్నారు. ఆ తరువాత ఆ వ్యక్తి అధికారులను మేనేజ్ చేసి, మరొకరి పేరుపై లైసెన్సు తెచ్చి, దర్జాగా కోట్లాది రూపాయల వ్యాపారం చేస్తూ, ఈ దీపావళికి అమాయకుల ప్రాణాలు బలి తీసుకునే ప్రయత్నంలో ఉన్న అతను, అతని భార్య రాజకీయనేతల పేర్లు చెప్పుకుంటూ అధికారుల చర్యల నుండి తప్పించుకుంటున్నారు. నూట యాభై కేజీలకు మించి నిల్వ చేయకూడదని నిబంధన ఉన్నప్పటికీ టన్నులు టన్నులు కొద్దీ నిలవ చేస్తున్నారు. అలాగే షాప్కు షాప్కు కనీసం పదిహేను మీటర్ల దూరం పాటించాల్సి ఉంది. కాని తాడేపల్లిగూడెంలో ఏ నిబంధన అమలు కావడంలేదు. జిల్లా జాయింట్ కలెక్టర్, తాడేపల్లిగూడెం ఆర్డీఓ ఆకస్మిక తనిఖీలు చేసిన సందర్భంలో లైసెన్సులు లేని రెండు షాప్ లను సీజ్ చేసినా, వెనుక నుండి అమ్మకాలు సాగిస్తున్న విషయానికి ఆర్డీఓకు తెలియడంతో శుక్రవారం కొందరి వ్యాపారస్తులకు జైల్లో పెట్టిస్తానంటూ వార్నింగ్ ఇచ్చారు. అయితే కొందరు నకిలీ లైసెన్స్ లతో వ్యాపారం కొనసాగిస్తున్నారని తెలియడంతో అధికారులు ఆ మేరకు విచారణ చేపట్టి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని పలువురు కోరుతున్నారు. విశ్వసనీయ వార్తల సమాహారమే మన Don Media. మరిన్ని వార్తల కోసం మన Don Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరికొందరితో చేయించండి. ధన్యవాదములు.